ORR లోపల ప్రాంతాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని కొత్త జోనల్ కమిషనర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. క్యూర్ పరిధిలోని సిటీని పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల వార్డులుగా చేశామన్న సీఎం నగరంలో అత్యంత సంక్లిష్టమైన సమస్య చెత్త నిర్వహణపై దృష్టి సారించాలని సూచించారు. కోర్ అర్బన్ రీజియన్ను ప్రక్షాళన చేయాలని నిర్ణయించామని వెల్లడించిన ముఖ్యమంత్రి జోనల్ కమిషనర్లు ప్రతిరోజు ఫీల్డ్లో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. జోన్ల వారీగా సమస్యలు పరిష్కరించే బాధ్యత కమిషనర్లదేనన్న రేవంత్ రెడ్డి నగరంలో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించేలా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. చెరువులు, నాలాలను ఆక్రమణల నుంచి కాపాడుకొని భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సీఎం వ్యాఖ్యానించారు. క్యూర్ పరిధిలో డీజిల్ బస్సులు, ఆటోల స్థానంలో ఈవీలు తీసుకురావాలన్న ముఖ్యమంత్రి నెలకు మూడు రోజులు తప్పనిసరిగా పారిశుద్ధ్య పనుల ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. గుడ్ గవర్నెన్స్ నుంచి స్మార్ట్ గవర్నెన్స్కు మారాలన్న సీఎం జనవరి నుంచి నాలాల పూడికతీత పనులు చేపట్టాలని నిర్దేశించారు. హైడ్రా, జీహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్ విభాగాలు బాధ్యత తీసుకోవాలన్న రేవంత్ రెడ్డి వచ్చే ఐదేళ్లకు యాక్షన్ ప్లాన్ రూపొందించుకుని పనిచేయాలని స్పష్టం చేశారు.